నాయనా, నీకు ఈ లోకంలో న్యాయం దొరకకపోతే శ్రీ మహావిష్ణువుని శరణు పొందు, ఆయనే నీకు నిజమైన తండ్రి. ఈ మాటలు ధ్రువుడి మనసులో దేవునిపై ఆశను నింపాయి. చిన్న వయసులోనే ధ్రువుడు అడవికి వెళ్ళాడు. నారద మహర్షి ఉపదేశంతో శ్రీహరి నామాన్ని జపిస్తూ తపస్సు ప్రారంభించాడు. చలి, ఎండ, ఆకలి ఏది అతన్ని ఆపలేకపోయింది. అతను ఒక్క మాటనే జపించాడు, ఓం నమో నారాయణ. ధ్రువుడు తపస్సు తీవ్రతకు మూడు లోకాలు కంపించాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఇలా అడిగాడు, ధ్రువ, నీకు ఏ వరం కావాలి? అప్పుడు ధ్రువుడు కన్నీళ్లతో ఇలా అన్నాడు, ప్రభు, నేను వెతికింది ప్రేమ, ఇప్పుడు నాకు అది నీ వద్దే దొరికింది, నాకు ఇంకేం కావాలి? ధ్రువుడు భక్తికి మెచ్చిన విష్ణువు అతనికి శాశ్వత స్థానం ప్రసాదించాడు, ఆకాశంలో ధృవతారగా. అది ఎప్పటికీ కదలని తార. అదే ధ్రువుడి అచంచల భక్తికి చిహ్నం. సో ఈ కథలోని నీతి, లోకం తండ్రి ప్రేమ ఇవ్వకపోతే దేవుడు తండ్రిగా మారతాడు. ఈ కథ ద్వారా మీకు మంచి సందేశం చేరింది అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాకు మీ ఆశీర్వాదాలను ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.